ఆ రెండు దేశాలు ఒకప్పుడు అఖండ భారతావనిలో భాగం, ప్రపంచానికి పాఠాలు నేర్పించిన దేవభూమిలో భాగం. కానీ దేశ విభజన తర్వాత ఆ రెండు ప్రాంతాలు ప్రపంచానికి ఆదర్శంగా ఎదగాల్సింది పోయి ప్రపంచానికి పెను సవాల్గా మారాయి. 1947లో ఇరు దేశాలకు స్వాతంత్రం సిద్ధించాక పరిస్థితుల్లో మార్పొచ్చేసింది. అప్పటికే విఫల దేశంగా ముద్ర వేసుకున్న పాకిస్తాన్ 1971లో రెండుగా విడిపోయాక కనీసం బంగ్లా అయినా అభివృద్ధి దిశగా అడుగులేస్తోందని భావించారు. కానీ పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదంటారు. అదే ఇప్పుడు బంగ్లాదేశ్ను పాకిస్తాన్ దిశగా పయనించేలా చేస్తోంది. మీది మీరు చూసుకోండిరా బాబు అంటే పక్కనోళ్లతో ఏదో చేస్తామన్నట్టుగా ఆ దేశాలు సాగుతున్నాయి. అందుకే 2 birds at one shot స్ఫూర్తిని ఆచరణలో పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రపంచ దేశాలను ఏకం చేసి రెండు దేశాలను కట్టడి చేయాల్సిన సమయం వచ్చేసింది. అలా చేయకుంటే అది ఇండియాకు మాత్రమే కాదు, ప్రపంచం మొత్తానికి ప్రమాదమే. సమయము, సందర్భము అన్నీ కూడా భారత్ వైపున్నాయి. పహల్గాంలో 26 మంది అమాయకుల ఊచకోత తర్వాత మనం తగ్గొద్దు. మహాభారత యుద్ధంలో పంచపాండవుల్లో ఒకడైన సహదేవుడి స్ఫూర్తిని గుర్తుంచుకోవాలి. దుర్యోధనుని అంతం చేసే సమయంలో భీముడు నానా అవస్థలు పడతాడు. ఆ పలుకులతో దుర్యోధనుడి తొడను విరిచి భీముడు మహాభారత విజయాన్ని లిఖిస్తాడు. అదే స్ఫూర్తితో ఇప్పుడు మన పాలకులు ముందుకు సాగాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ పనిపట్టి భారత ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయాలి. పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్. ఇప్పుడు ఏ నోట విన్నా, ఎవరి దగ్గర విన్నా అందరి దృష్టి పాకిస్తాన్ మీదే. ఓ పీడకల, ఓ అరాచకం, చేతగానితనం, తనది తాను కడుక్కోకుండా పక్కనోళ్లది కడుగుతున్న చెత్త దేశం, ధూర్త దేశం, దిక్కుమాలిన దేశం. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఫెయిల్డ్ స్టేట్. ఎప్పుడూ ఇండియాపై పగ, ప్రతీకారం తీర్చుకోవడం కోసమే బతుకుతానంటోంది. ప్రపంచంలో ఏ దేశమైనా ఎప్పుడైనా సరే తాము ప్రపంచంలోకెల్లా మేటిగా నిలవాలని, ప్రపంచంలోనే అద్భుత ఆవిష్కరణలు చేయాలని, మెరుగ్గా బతకాలని, దేశ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని చూస్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం డిఫరెంట్. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పక్కనోళ్లు బాగుపడుతుంటే చూడలేని చెత్త దేశం అది. వాళ్ళు నాశనమైపోవాలని, అలా కావాలని, ఇలా కావాలని కుట్రలు కుతంత్రాలు చేస్తుంది. వీళ్ల విషయంలో జోక్యం చేసుకోవాలని, వాళ్ల విషయంలో అలా చేయాలని బతుకుతూ ఉంటుంది. ఇన్ని ధూర్త లక్షణాలు ఒక్క పాకిస్తాన్కు మాత్రమే సొంతం. పాకిస్తాన్ మొదటి నుంచి ఇండియాపై కక్ష పెంచుకుంటూ మనుగడ సాగిస్తోంది. ఇండియా ఎదుగుదలను చూడలేకపోతూ వస్తోంది. అందుకు కారణం మతం, మతం, మతం. మతం మత్తుమందన్నారు. ఆ మత్తుమందు తలకెక్కించుకుని ఒళ్లంతా పులుముకొని ఇప్పుడు పాకిస్తాన్ వెర్రితలలు వేస్తూ పతనం అంచుకు చేరింది. పేరుకి అల్లా, ఆర్మీ, అమెరికా మూడు పేర్లను జపిస్తూనే కాటికి పోయే సమయం దగ్గరకు వచ్చినట్టుగా కనిపిస్తోంది. నిలువెల్లా అసూయతో పాకిస్తాన్ కాలిపోతోంది. ఈర్ష్య అసూయతో దహించిపోతోంది. పాకిస్తాన్ అలా ఇలా అని చెప్పడానికి వీల్లేని విధంగా ఆ దేశం దిక్కుమాలిన దేశంగా, పరమ సన్నాసి ఏబ్రాసిగా మిగిలిపోతోంది.
ప్రపంచంలో ఎన్నో దేశాలున్నాయి, కొత్తగా పుడుతున్నాయి, మరికొన్ని దేశాలు ఒక్కటిగా విలీనమవుతూ ఉన్నాయి. అలా పలు దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి, మరికొన్ని దేశాలు సంక్షోభంలో ఉన్నాయి, మరికొన్ని దేశాలు అవకాశాలను అందిపుచ్చుకుంటున్నాయి. కానీ పాకిస్తాన్ ఒక్కటే ఎప్పుడూ ఇండియా మీద పడి ఏడుస్తూ బతుకుతోంది. ఇండియా అంటే పాకిస్తాన్కు కక్ష. ఎందుకంటే ఇండియాలా తాను బతకలేకపోయానన్న దుగ్ధ. ఇండియా అంటే అది, ఇండియా అంటే ఇది, ఏదో మాత్రం తెలీదు. ఇండియాను ఏం చేయలేక ఆఖరికి తనను తాను చంపుకుంటోంది. అంపశయ్యపై నిలబడింది. ఇండియాను ఇరుకున పెట్టాలని, ఇండియా అభివృద్ధి వేగాన్ని అడ్డుకోవాలని, ఇండియాను నాశనం చేయాలన్న సిద్ధాంతాల ఆధారంగా మనుగడ సాగిస్తోంది. పాకిస్తాన్ విదేశాంగ విధానమే ఇండియాను అస్థిరపరచడం. ఇండియా లౌకిక దేశమని, భారతదేశంలో పాకిస్తాన్లో కంటే ముస్లింలు సురక్షితంగా జీవిస్తారని పాకిస్తాన్కు చాలా బాగా తెలుసు. ఇండియాలో మెజారిటీ హిందువులున్నప్పటికీ దేశంలోని అన్ని వర్గాలు, జాతుల ప్రజలను సమానంగా చూసుకుంటుందని దాయాదికి తెలుసు. తనలాగా మైనారిటీలు రాచిరంపాన ఇండియాలో పెట్టరని, సర్వమానవ సౌభ్రాతృత్వమే ఇండియా విధానమని తెలిసి కూడా తాను మాత్రం గొంగట్లో పురుగులు వేరుకుంటూనే ఉంది. ఇండియాతో పాకిస్తాన్ సంబంధాలు రోజురోజుకు క్షీణించటానికి కారణం ముమ్మాటికి పాకిస్తాన్ పాలకులే, స్వార్థపర నాయకత్వమే. పాకిస్తాన్ స్వయంగా బతకలేదు. ఒక కుటుంబంలా పాకిస్తాన్ను చూస్తే ఆ కుటుంబంలో సక్రమంగా పనిచేసి బాధ్యత గల వ్యక్తులున్నప్పుడు మాత్రమే ఆ కుటుంబం నిలుస్తుంది. కానీ పాకిస్తాన్ విషయంలో మనం అలాంటిది భూతద్దం వేసి చూసినా చూడలేం. ఎవరైనా పైసలిస్తే బతుకుదాం, వాటిని కొంచెం ఇండియాను దెబ్బ కొట్టేందుకు వాడదాం అన్నట్టుగా ఆ ధూర్త దేశం భావిస్తుంటుంది. మంది పైసలతో బతుకుతూ ఇండియాపై పగ తీర్చుకోవాలనుకుంటోంది. మందిచ్చిన డబ్బుతో ఇండియాపై కుట్రలు చేస్తోంది. నిజంగా ఇది విడ్డూరం. తనను తాను బతికించుకోలేని దిక్కుమాలిన దేశం ఇండియాపై కక్ష సాధిస్తూ భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలని బతుకుతోంది. ఇండియా అంటే పాకిస్తాన్కు కడుపు నొప్పి, ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఒళ్లంతా విషం పాకినప్పుడు ఓ జీవి ప్రాణాలు పోకుండా బతికే ఉంటే అదే పాకిస్తాన్ అని చెప్పాలి. ఇటీవల పాకిస్తాన్ తీరును అమెరికా సీక్రెట్ సర్వీస్ ఏజెన్సీ కళ్లకు కట్టింది. ఒక్క ముక్కలో ఇండియాను టార్గెట్ చేసేలా కార్యక్రమాలు చేయడమే పాకిస్తాన్ అస్తిత్వమని చెప్పేసింది. ఇండియాపై కక్ష సాధించుకోవడం కోసమేనని పాకిస్తాన్ ఏర్పడిందా అన్నట్టుగా మొత్తం వ్యవహారాన్ని వివరించింది. స్వాతంత్ర్యం సిద్ధించిన రోజు నుండి ఇదే తంతు. మహాత్మా గాంధీ ఇండియాను లౌకిక దేశంగా తీర్చిదిద్దితే మహమ్మద్ అలీ జిన్నా ఆలోచనలు ఏవైనప్పటికీ ఆ దేశం మతం ఆధారంగా మనుగడ సాగిస్తోంది. అక్కడి వరకు బాగానే ఉంది. ఎవరి బతుకు వాళ్ళు బతికితే అసలు సమస్యే ఉండదు. విడిపోయిన తర్వాత రెండు దేశాలు రెండు రకాలుగా ఎవరి అభివృద్ధిని వాళ్ళు కాంక్షించేవారు. కానీ పాకిస్తాన్ అనునిత్యం ఇండియాను చికాకు పెట్టాలన్న అమెరికా, యూరప్ దేశాల కుట్రలో భాగమైంది. వాళ్ళిచ్చే భిక్ష కోసం ఇండియాను ఇరుకున పెడుతూ వచ్చింది, వస్తోంది కూడా.
మత ప్రాతిపదికన విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో పాకిస్తాన్ పాలకులు చేసిన అకృత్యాలు, అరాచకాలు అన్నీ ఇన్ని కావు. మత ప్రాతిపదికన ఇండియా నుండి వేరుపడ్డాక పాకిస్తాన్ పాలకులు బంగ్లాదేశ్లో బెంగాలీ మాట్లాడే ప్రజల పట్ల సాగించిన దమన నీతి రెండు ముక్కలు కావడానికి కారణమైంది. కానీ ఆ పాకిస్తాన్ ఇప్పుడు అరడజను ముక్కలయ్యేలా తాను తీసిన గోతిలో తాను పడుతోంది. ఇండియాపై సీమాంతర ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ ఎప్పటికప్పుడు ఇండియాను అస్థిరపరచాలని ప్రణాళికలు రూపొందించుకుంటోంది పాకిస్తాన్. ఇండియాను తక్కువ అంచనా వేస్తోంది. అందుకే పహల్గాం లాంటి దాడులను 3 ఏళ్లకు 4 ఏళ్లకు ఒకటి చేసి కొన్నాళ్లు పబ్బం గడుపుకుంటోంది. ఇప్పటివరకు ఇండియా పాకిస్తాన్ విషయంలో చూపించని దూకుడు ప్రదర్శించాల్సిన సమయం ఆసన్నమైంది. పాకిస్తాన్ను ఈ మట్టిలో కలపాల్సిందే. వాళ్ళు వీళ్లు చెబుతున్నట్టుగా పాకిస్తాన్ తినేందుకు తిండి లేకపోయినా ఇండియాను చికాకు పెట్టాలన్న దుర్మార్గపు నీతితో బతికేస్తోంది. మనుషులంటే దానికి లెక్కలేదు, విలువలంటే గౌరవం లేదు. కేవలం కక్ష, కక్ష, కక్ష. ఈ కక్షతోనే బతికేస్తోంది పాకిస్తాన్. పాకిస్తాన్ను నామరూపాలు లేకుండా చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఓవైపు బలూచిస్తాన్ ప్రత్యేక దేశం కావాలన్న ఆందోళనలు అక్కడ ఉధృతమవుతున్నాయి. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల నుంచి పాకిస్తాన్ భూభాగాలపై కన్నేస్తోంది. గిరిజనులు తమకు పాకిస్తాన్ చట్టాలు వర్తించవంటున్నారు. తామే ప్రత్యేకమైన వ్యవస్థ అంటున్నారు. ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు మీతో ఇక వేగలేమంటున్నారు. ఇండియాలో కలిసేందుకు సిద్ధమంటున్నారు. ఇలా ఎటువైపు చూసినా పాకిస్తాన్కు ముళ్ల కిరీటమే కనిపిస్తోంది. తినేందుకు తిండి లేదు, కానీ కక్ష పేరుతో పొరుగు దేశాన్ని ఆగమాగం చేయాలని భావిస్తోంది. ఆర్థికంగా అంతంత మాత్రంగానే ఉన్నా, తినేందుకు తిండి లేకున్నా పాకిస్తాన్ ఇండియాపై మాత్రం కాలు దువ్వుతూనే ఉంది. ఇండియాను అస్థిరపరిచి సీమాంతర ఉగ్రవాదం ఎగదోసి ప్రపంచానికి నీతి సూత్రాలు వల్లిస్తోంది. చెరపకురా చెడేవు అంటారు, కానీ పాకిస్తాన్ ఎదుటి వాళ్లను దెబ్బ కొడితే తాను బాగుపడతాననే వక్రబుద్ధితో కాలం గడిపేస్తోంది. నాటి పాకిస్తాన్ వేరు, నాటి పరిస్థితులు వేరు. కానీ ఇప్పుడు ప్రపంచం కుగ్రామంగా మారిపోయింది. పాకిస్తాన్ ఇప్పుడు ఓల్డ్ ఫార్మాట్లో తన పంధాను కొనసాగిస్తానంటే మనుగడ కష్టమవుతోంది. ఏ దేశ ప్రజలైనా తాము అభివృద్ధి చెందాలని, తాము ప్రపంచాన్ని అబ్బురపరిచే ఆవిష్కరణలు చేయాలని, ప్రపంచం కంటే గొప్పగా బతకాలని, తమను చూసి ప్రపంచం గర్వించాలని, ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటుంది. కానీ పాకిస్తాన్ మాత్రం తనను తాను అస్థిరపరుచుకుంటోంది. పైగా తాను అలా అవుతున్నాను కాబట్టి ఇండియా కూడా అలాగే ఉండాలని కోరుకుంటోంది. పాకిస్తాన్ నాడు అమెరికా, యూరప్ పాలకులకు ఒక కీలక ప్రాంతంగా కనిపించింది. కానీ రోజులెప్పుడూ ఒకలా ఉండవు. అవసరాలు, సందర్భాలు, పరిస్థితులు మాత్రమే ఆయా విధానాలను నిర్ణయిస్తాయి.
అందుకే ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశంతో కూడా ప్రపంచ దేశాలు మైత్రి నిర్వహిస్తున్నాయి. పాలనకు ఏమాత్రం అర్హత లేని ఒక తీవ్రవాద సమూహానికి నాయకత్వం వహించిన తాలిబాన్లను ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వాధినేతలు గౌరవిస్తున్నాయి. అలాంటిది పాకిస్తాన్ విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తున్నాయి. అందుకే పాకిస్తాన్ను ఇప్పుడు ముక్కలు చెక్కలు చేస్తే పోలా అన్న భావన ప్రపంచ దేశాల్లో, మరీ ముఖ్యంగా అమెరికా, యూరప్ తదితర దేశాల్లో ఉన్నట్టుగా కనిపిస్తోంది. పాకిస్తాన్ను ఏలుతున్న సైన్యం పాకిస్తాన్లో వేర్పాటువాదాన్ని కట్టడి చేయాలని చూస్తున్నా అది సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఈ ప్రణాళికలో వాస్తవాలున్నా లేకున్నా కళ్ల ముందు మనకు అనేక అంశాలు కనిపిస్తున్నాయి. బలూచ్ రెబల్స్ తాము ఆత్మాభిమానంతో బతకాలని కోరుకుంటున్నారు. తమ వద్ద ఉన్న అపార ఖనిజ నిల్వలను దోచేసుకుంటూ కూడా తమకు విలువ లేకుండా చేస్తున్నారని, తమ హక్కులను కాలరాస్తున్నారని ఆ ప్రాంత ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ప్రపంచ చరిత్రలో ఇప్పుడు పాకిస్తాన్పై పోరాడుతున్న అతిపెద్ద సమూహం ఏదైనా ఉంది అంటే అది బలూచ్ అని చెప్పాలి. బలూచ్ ప్రజలు తమ పాలన తాము చేసుకుంటామంటున్నారు. పాకిస్తాన్ తమకు స్వాతంత్రం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో అమెరికాపై కూడా ఒత్తిడి పెరుగుతోంది. అమెరికాతో సహా ప్రపంచ దేశాల్లో ఉన్న బలూచ్ ప్రజల లాబీయింగ్ ఇప్పుడు పాకిస్తాన్కు నిద్ర కరువయ్యేలా చేస్తోంది. ఇక పాకిస్తాన్ సరిహద్దుల్ని చెరిపేసి పస్తూన్ ప్రజల సమూహాలను తమతో కలుపుకోవాలని ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు పథక రచన చేస్తున్నారు. ఎప్పటికప్పుడు పాక్ సైన్యాన్ని ఆఫ్ఘన్ సైన్యం కవ్విస్తూనే ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ తాలిబన్లు షరియా చట్టాన్ని అమలు చేయాలని, లేదంటే సైన్యాన్ని ఉపేక్షించబోమంటూ దాడులు చేస్తూనే ఉన్నారు. పాకిస్తాన్ ఒక దేశంపై యుద్ధం చేయాల్సినంత దూకుడుతో వారితో పోరాడాల్సి వస్తుందంటే ఆ విషయాన్ని చిన్నదిగా భావించలేం. ఇక ఆక్రమిత కాశ్మీర్ను పూర్తి స్థాయిలో తీవ్రవాదానికి అడ్డాగా మార్చేసి ఆ ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్రాలను కరువు చేసింది. ఆక్రమిత కాశ్మీర్ ప్రజలను రెండో తరగతి పౌరులుగా మార్చేసి ఆ భూభాగాన్ని తీవ్రవాద మూకలకు రాసిచ్చేసింది. ఇండియాపై దాడులు చేసేందుకు మాత్రమే కాదు, ప్రపంచంలో తీవ్రవాద సమూహాలన్నింటికీ స్వర్గధామంగా మార్చేసింది. ఇన్నాళ్లు పాకిస్తాన్ విషయంలో చూసీ చూడనట్టుగా వ్యవహరించిన అమెరికా ఇప్పుడు ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితిలోకి నెట్టబడుతోంది. ఓవైపు చైనా ప్రపంచ దేశాలను ధిక్కరించేలా దూకుడు ప్రదర్శిస్తున్న వేళ చైనాకు సహకరించే ఏ దేశం విషయంలోనైనా అమెరికా ఒకటే వైఖరి అవలంబిస్తోంది. చైనాకు పాకిస్తాన్ సహకరించడం అన్నది డిఫాల్ట్. ఎందుకంటే చైనా ఇచ్చే అప్పులు, చౌక వస్తువులు ఆ దేశాన్ని బతికిస్తున్నాయి. ఒకవేళ చైనా నుంచి సాయం అందకపోతే పాకిస్తాన్ పరిస్థితి మరోలా ఉంటుంది. మొన్నటి వరకు ఈ విషయాలన్నీ తెలిసి కూడా మౌనం వహించిన అమెరికా ప్రపంచ దేశాలపై చైనా ఆధిపత్యాన్ని కట్టడి చేయాలనుకుంటోంది. అందుకు ఇండియాను టార్గెట్ చేసేలా విదేశాంగ విధానంతో బతుకుతున్న పాకిస్తాన్ను నిలువరించాలని చూస్తోంది. అంటే ఇక్కడ 2 బర్డ్స్ 1 బుల్లెట్ సూత్రం ఆధారంగా వ్యవహారాలను చక్కబెట్టాలని చూస్తోంది. పాకిస్తాన్లో సుమారుగా ఇప్పుడు అరడజన్కు పైగా ఏరియాల్లో వేర్పాటువాద ఉద్యమాలు కొనసాగుతున్నాయి. రాజకీయంగా అనిశ్చితిక వేరే చెప్పక్కర్లేదు. ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉంది. ఇలాంటి తరుణంలో ఇండియాను కలవరపెట్టేలా, చికాకు పెట్టేలా నిర్ణయాలు తీసుకోవడంతో సహజంగా ఆ దేశాన్ని కోలుకోనీయకుండా చేయాలని భారత ప్రభుత్వం భావించడం సహజం. పాకిస్తాన్పై పాత ప్రేమను అదేవిధంగా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కొనసాగిస్తుందా, లేదంటే చైనాకు ప్రతిగా ఇండియాను పెద్దన్న చేయాలన్న పావులో పాకిస్తాన్ను తొక్కి నారతీస్తుందా అన్నది తేలాలి.
ఇక బంగ్లాదేశ్ వ్యవహారాన్ని తీసుకుందాం. బంగ్లాదేశ్ ప్రజాస్వామ్య రూపంలో ఉన్న నియంత దేశం. అక్కడి పాలకులు ఎవరైనా కానివ్వండి, బంగ్లాదేశ్ను ఎప్పటికప్పుడు తమ చెప్పు చేతల్లో తీసుకుని పాలించాలనుకుంటారు. 1971లో బంగ్లాదేశ్ ఏర్పడిన నాటి నుంచి అదే బుద్ధి. బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి విడిపోయినప్పటికీ అక్కడ పాకిస్తాన్ ఐడియాలజీ అన్నది చాప కింద నీరులా అలాగే ఉంది, ఉంటుంది కూడా. ఎందుకంటే మతం ఆధారంగా ఏర్పడిన దేశం కాబట్టి బంగ్లాదేశ్ను కొంత అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలి, ఆ ప్రజలను ప్రపంచానికి ఒక శక్తిగా చూపించాలని చివరి శ్వాస వరకు బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ భావించాడు. కానీ అక్కడి మతోన్మాదులు ముందుకు సాగనివ్వలేదు. ఆ తర్వాత ఆమె తనయ షేక్ హసీనా మాత్రం బంగ్లాదేశ్ పంధాను మార్చేందుకు విఫలయత్నం చేశారు. 1996లో పాలనా పగ్గాలు చేపట్టిన ఆమె ఆ తర్వాత చాన్నాళ్లు ఇండియాతో సయోధ్యతో వ్యవహరించింది. అందరూ ఇక్కడ హసీనా ఇండియాతో ఫేవర్గా ఉండటానికి ఏదో కారణమనుకుంటారు. కానీ విదేశాల్లో విద్యాభ్యాసం చేసి అక్కడి పరిస్థితులను పూర్తిగా ఆకళింపు చేసుకున్న ఆమె బంగ్లాదేశ్కు ఏది మేలు చేస్తుందో తెలియని అమాయకురాలు కాదు. బంగ్లాదేశ్ ఏ విధంగా ఉంటే అది అక్కడి ప్రజలకు మేలు చేస్తుందో అదేవిధంగా తాను అధికారంలోకి వచ్చినప్పుడు చేసింది. ఇండియాతో అనుకూల వైఖరి అవలంబించడానికి ప్రధాన కారణం ఇండియాపై ప్రేమ కాదు, చుట్టూ ఉన్న ఇండియాతో సఖ్యత మాత్రమే బంగ్లాదేశ్కు శ్రీరామ రక్ష అని భావించింది. 2001లో పదవి కోల్పోయిన తర్వాత తాను బంగ్లాదేశ్ బాగు కోసం మాత్రమే ఉన్నానన్న సంకేతాలు ఆమెను 2008లో తిరిగి అధికారంలోకి తీసుకొచ్చాయి. హసీనా కాలంలో బంగ్లాదేశ్ ప్రపంచ గార్మెంట్స్ ఇండస్ట్రీకి క్యాపిటల్గా మారింది. బంగ్లా ప్రజల జీవితాల్లో వెలుగు రేఖలు పూశాయి. పొరుగుదేశం ఇండియాతో సఖ్యతగా ఉండటం వల్ల బంగ్లా ప్రజల జీవితాల్లో వెలుగులు పూశాయి. ఇండియా పోర్టులను వాడుకోవడం ద్వారా చౌకగా తమ ఉత్పత్తులను విదేశాలు విక్రయించుకోవడానికి మార్గం సుగమమైంది. ఇండియాతో రాకపోకలు సాధారణం కావటం వల్ల విభజన గాయాలు మానేలా చేశాయి. ఇండియాతో మైత్రి ఆ దేశాన్ని నిలబెట్టింది. కానీ ఇప్పుడు ఇండియాకు వ్యతిరేకంగా అక్కడి పాలకులు సాగిస్తున్న రాక్షస క్రీడ బంగ్లాదేశ్ను మరో పాకిస్తాన్లా మార్చేస్తున్నాయి. ఓ పక్క పాకిస్తాన్తో పోరాడుతున్న మనం బంగ్లాదేశ్ విషయంలో రాజీ ధోరణితోనే వ్యవహరిస్తూ వచ్చాం. కానీ ఇప్పుడు తెగేదాకా లాగాలని యూనస్ సర్కార్ చూస్తుంటే ఇండియా ఏం చేయాలి? సమర్థవంతమైన పాలకుల ఏలుబడిలో ఉన్న మనం బంగ్లాదేశ్ విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. బంగ్లాను తీర్చిదిద్దాలని ప్రయత్నించిన హసీనాకు ఇప్పుడు ఆ దేశంలో చోటు లేకుండా చేశారు మత ఛాందసవాదులు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదంటారు. మరి ఆ దేశం ఇప్పుడు ఎలా ముందడుగేస్తుందో, ప్రపంచానికి ప్రమాదకారిగా మారకుండా ఎలా నిలువరించగలమన్నది కాలమే చెప్పాల్సి ఉంది. మతం విజ్ఞానం కావాలి. మతం అభివృద్ధికి చిరునామాగా మార్చాలి. మతం ప్రపంచాన్ని తమ వైపుకు తిప్పుకునేలా చేయాలి. అప్పుడే ఆ మతానికి విలువ, గౌరవం ఉంటుంది. అదే సూత్రం ఆధారంగా ప్రపంచ దేశాలన్నీ కూడా మనుగడ సాగిస్తున్నాయి, ఒక్క పాకిస్తాన్ తప్ప.
ఇప్పుడు అదే తోవలో నడుస్తోంది బంగ్లాదేశ్. ఇండియాపై కక్ష పెంచుకుని ఇండియాను చికాకు పెట్టి మనుగడ సాగించాలని చూస్తున్నాయి. తనేంటో, తన అవసరాలేంటో, తన దేశ ప్రజల ఆకాంక్షలేంటో చూసుకోవాల్సిన ఇరు దేశాలు ఇప్పుడు ఇండియాపై కాలు దూవడానికి ఏ అవకాశం వచ్చినా వదులుకోవడం లేదు. ఓవైపు బంగ్లాదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఆర్మీ సలహాదారుడిని ముందుకు పెట్టి తెర వెనక కథంతా నడిపిస్తోంది. ఎన్నికల నిర్వహణ ఇప్పుడప్పుడే కాకుండా చేస్తున్న కుట్రలకు పావుగా మారుతోంది. ప్రజాభిప్రాయాన్ని గౌరవించనంటోంది. ఇక పాకిస్తాన్ గురించి వేరే చెప్పేదే ఉంది. అక్కడ ప్రజల ద్వారా ఎన్నికైన ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు. ఒకప్పుడు ఇమ్రాన్ను పెంచి పెద్ద చేసిన అమెరికా ఇప్పుడు ఆయనను బయటకు రానియకుండా ఉండేందుకు పాకిస్తాన్ ఆర్మీ, అక్కడి పాలకులు సపోర్ట్ చేస్తోందన్న విమర్శలు మూటగట్టుకుంటోంది. ఇండియాతో కయ్యాన్ని తమకు అనుకూలంగా మలుచుకుని మరోసారి ప్రభుత్వాన్ని నడిపించాలని పాకిస్తాన్ ఆర్మీ కూడా భావిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా రెండు దేశాలది ఒకటే దారి, ఇండియాను వ్యతిరేకించటం, ఇండియా స్ఫూర్తిని దెబ్బకొట్టడం. కానీ ఇప్పుడుంది పాత ఇండియా కాదని ఆ రెండు దేశాలు తెలుసుకోవాలి. ఇప్పుడున్న ప్రభుత్వం అడ్డొస్తే తొక్కుకుంటూ పోతోందని గ్రహించాలి. ఇప్పుడున్న ప్రభుత్వం అడ్డొస్తే తొక్కుకుంటూ పోతోందని గ్రహించాలి. బాబ్ బాబ్ అంటూ బతిమలాడే దేశం కాదన్న నిజాన్ని తెలుసుకుంటేనే ఆ రెండు దేశాలకు మనుగడ.